ఎక్కువ మంది అర్ధాకలతో పనులు లేకుండా బాధ బాధపడింది ఎవరంటే భవన నిర్మాణ కార్మికులు, ఇతర చేతివృత్తిదారులు. అయినా కూడా కొత్త ప్రభుత్వం ఎన్నికల్లో వాగ్దానం చేసింది, మేము గాంగా అధికారములు గాంగా వస్తే గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి ఉచిత ఇసుక పాలసీని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి గృహ వినియోగదారులకి ఉచిత ఇసుక అందజేస్తాము. అదేవిధంగా ముప్పై రెండు లక్షల మంది ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి కల్పిస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. ఇది మనం చెప్పే మాటలు కాదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా చెప్పిన మాటలు. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త ప్రభుత్వానికి ఎక్కువ అత్యధిగా అందరం ఓట్లు వేసాము. గత ప్రభుత్వం కంటే మెరుగైన ప్రభుత్వం ఏమన్నా మనకి ఉపాధి కల్పించే ఉద్దేశంతో మన అందరం ఓట్లేసి ప్రభుత్వం ఎన్నుకోవడం కూడా జరిగింది. మూడు నెలల పాటు కొత్త ప్రభుత్వం వచ్చినా సరే ఈనాటి వరకు కూడా ఉచిత ఇసుక అనేది ఎక్కడ అందుబాటులో లేదు. ఉన్నటువంటి ఆ యొక్క దెబ్బల ఇసుకనే ఇప్పటి వరకు సప్లై చేసేది తప్ప అందులో మధ్యలో వరదలు కూడా వచ్చినాయి. ఈ యొక్క ఉచిత ఇసుక అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక నిర్దిష్ట అయినటువంటి ఒక పాలసీ విధానం అనేది చేపట్టడంలో ఈ ప్రభుత్వం అనేది లోపమైంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్మికులు చేసే పోరాటాల్ని, కార్మికులు పనుల్లాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, అర్ధాకులతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పైన ఒక నిర్దిష్ట ప్లానింగ్ చేసి కార్మికులు మొత్తానికి పని వచ్చే విధంగా ఉచిత ఇసుక అనేది సరఫరా చేయాలి.